నమస్కారం. ఒకే ఒక్క వ్యక్తి ఒక చిన్న పట్టణంలో ఉంటూ ఒకే ఒక్క వార్తాపత్రికతో ఏకంగా జాతీయ జర్నలిజం గతిని మార్చగలరా? సున్నే కే లియే బహుత్ బడీ బాత్ లగ్తీ హై, లేకిన్ యే సచ్ హై. ఈరోజు మనం అలాంటి ఒక అసాధారణమైన కథనే తెలుసుకోబోతున్నాం. ఆయనే గంధం సీతారామాంజనేయులు గారు.
ఈ కథనమంతా పెద్దాడ నవీన్ గారు రచించిన Godavari Post వ్యాసం ఆధారంగా మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇది ఆ మహనీయుడికి మేమర్పిస్తున్న ఒక శ్రద్ధాంజలి అన్నమాట. మరి ఆయన ప్రయాణం ఎలా మొదలైందో చూద్దామా?
చూశారు కదా, ఒక చిన్న వార్తాపత్రికతో గొప్ప విజయం సాధించారు. ఆయన జీవితాన్ని మొత్తం ఒక్క వాక్యంలో చెప్పాలంటే ఇంతకన్నా సరిపోయే మాట బహుశా దొరకదేమో. ఈ మాట వెనుకున్న కథేంటో, ఒక సాధారణ వ్యక్తి అసాధారణంగా ఎలా ఎదిగారో ఇప్పుడు చూద్దాం. ఒక మార్గదర్శి ప్రయాణం, క్లర్క్ నుండి జర్నలిస్ట్ వరకు. అసలు ఈ ప్రయాణం ఎలా మొదలైందో, ఒక క్లర్క్గా జీవితం మొదలుపెట్టిన వ్యక్తి జర్నలిజంలోకి ఎలా అడుగుపెట్టారో తెలుసుకుందాం.
ఆయన జీవితంలో కొన్ని ముఖ్యమైన ఘట్టాలు చూద్దాం. 1921లో గుంటూరు జిల్లా పుసులూరులో పుట్టారు. 1940లలో ధవళేశ్వరంలో పీడబ్ల్యూడీలో క్లర్క్గా చేరారు. అంత బాగానే ఉంది. కాని 1953లో ఒక కీలక మలుపు. స్థిరమైన ప్రభుత్వ ఉద్యోగాన్ని వదిలేసి గోదావరి అనే పత్రికకు మేనేజర్గా మారారు. ఒక్కసారి ఆలోచించండి, ఒక సెక్యూర్డ్ గవర్నమెంట్ జాబ్ వదిలేయడం. ఆ తర్వాత గోదావరి పత్రిక మూతపడితే 1956లో ఆయనే స్వంతంగా రాజమండ్రి సమాచారం అనే పత్రికను స్థాపించారు. ఇది మామూలు నిర్ణయం కాదు, నిజంగా చాలా పెద్ద సాహసం.
అసలు ఆయన తీసుకున్నది ఎంత పెద్ద రిస్కో తెలుసా? అప్పట్లో క్రొవ్విడి లింగరాజుగారులాంటి పెద్ద పెద్దవాళ్లే ఈ రంగంలో నిలదొక్కుకోలేకపోయారు. అలాంటి ఫీల్డులోకి ఆంజనేయులుగారు తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. బహుశా ఆ ధైర్యమేనేమో ఆయన విజయాలకు పునాది వేసింది. రాజమండ్రి గొంతుక, వార్తలలో ఒక కొత్త మార్గం. ఆయన స్థాపించిన ఆ పత్రిక స్థానిక జర్నలిజం రూపురేఖలనే శాశ్వతంగా ఎలా మార్చేసిందో ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి కళ్ళు మూసుకుని ఆ రోజుల్లోకి వెళ్దాం. ఇప్పుడు మనకున్నట్టు కంప్యూటర్లు, ప్రింటర్లు లేవు. ప్రతిరోజూ గంటల తరబడి ఒక్కో లోవపు అక్షరాన్ని చేత్తో పేర్చి పేజీలు తయారుచెయ్యాలి. అబ్బా, ఎంత ఓపిక, ఎంత పట్టుదల ఉండాలి! ఆయన అంకితభావానికి ఇదొక చిన్న ఉదాహరణ అంతే. మరి సమాచారం పత్రిక ఎందుకంత సక్సెస్ అయింది? దానికి కొన్ని బలమైన పునాదులున్నాయి. అవేంటంటే అత్యంత నిష్పాక్షికత, ఎవరి పక్షం వహించకుండా నిజం చెప్పడం, తర్వాత స్థిరమైన ఆదర్శవాదం, ఇంకా నిర్భయంగా వార్తలు రాయడం. ముఖ్యంగా వ్యక్తులమీద కాదు, సమస్యలమీదే వాళ్ల ఫోకస్ ఉండేది. అన్నింటికన్నా ముఖ్యం, అందరి గొంతుకకు అక్కడ చోటుండేది. అందుకే అది కేవలం ఒక న్యూస్ పేపర్లా కాకుండా రాజమండ్రిలో ప్రతి ఇంట్లో ఒక మనిషిలా మారిపోయింది.
ఈ సందర్భంలో మనం ఒక పదం గురించి తెలుసుకోవాలి. అదే మొఫిసిల్ జర్నలిజం. అంటే ఏంటంటే పెద్ద పెద్ద నగరాలకు దూరంగా చిన్న పట్టణాల్లో, పల్లెటూళ్లల్లో చేసే జర్నలిజం అన్నమాట. ఆంజనేయులు గారు విప్లవం సృష్టించింది సరిగ్గా ఈ రంగంలోనే. చెప్పాలంటే ఆ పదానికే ఒక కొత్త అర్థాన్నిచ్చారాయన.
జాతీయ ప్రభావం. ఒక చిన్న పత్రిక మొత్తం ఇండస్ట్రీని ఎలా మార్చేసింది? ఆసక్తిగా ఉంది కదూ? ఆయన స్థానిక విజయం దేశవ్యాప్తంగా ఎలాంటి అలజడి సృష్టించిందో చూద్దాం.
ఆంజనేయులు గారు చేసిన ఆవిష్కరణ ఏంటంటే సమాచారం పత్రిక. ఇది ఒక హైపర్ లోకల్ దినపత్రిక. అంటే ఆ పట్టణంలో ప్రతి వీధి, ప్రతి సందులో జరిగే వార్తని కవర్ చేసేది. దాని దెబ్బకి అప్పటిదాకా పెద్ద పెద్ద పేపర్లన్నీ షాక్ అయ్యాయి. వాళ్లు కూడా పోటీపడి తోక పేపర్లు అని పిలిచే లోకల్ సప్లిమెంట్లు మొదలుపెట్టాల్సొచ్చింది. ఆలోచించండి, ఒక చిన్న లోకల్ పేపర్ పెద్ద పెద్ద జాతీయ పత్రికలనే మార్చేసింది.
ఈ విజయం ఆయన్ని సమకాలీన జర్నలిజంలో ఒక ప్రత్యేక స్థానంలో నిలబెట్టింది. ఆ తర్వాత ఆయనకు జాతీయ స్థాయిలో గుర్తింపు కూడా వచ్చింది. ఆయన బ్రతికున్నప్పుడే కాదు, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆ గుర్తింపు కొనసాగింది.
ఆ సంవత్సరం 1988. ఆయన లేకపోయినా ఆయన చేసిన కృషిని దేశం గుర్తించిన సంవత్సరం. జాతీయ స్థాయిలో ఆయన వారసత్వానికి ఒక గౌరవం దక్కింది.
ఆయనకు మరణానంతరం బెస్ట్ ఎడిటర్ award for small newspapers అనే గౌరవం దక్కింది. అంటే చిన్న పత్రికల్లో ఉత్తమ సంపాదకుడి అవార్డనమాట. అప్పటి ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ చేతుల మీదుగా ఆయన కుమారుడు జి.ఎన్. సుబ్రహ్మణ్యం గారు ఈ అవార్డును అందుకున్నారు. ఇది ఆయన జీవితకాల కృషికి దక్కిన ఒక గొప్ప గుర్తింపు. అసంపూర్ణ గౌరవం, శిల మరియు స్ఫూర్తిలో ఒక వారసత్వం. ఇంత గొప్ప వ్యక్తి వారసత్వాన్ని మనం ఎలా గుర్తుంచుకుంటున్నాం? ముఖ్యంగా రాజమండ్రిలో ఆయన జ్ఞాపకాల పరిస్థితి ఏంటి? దానిపై ఇప్పుడు దృష్టి పెడదాం. అసలు ఒక మార్గదర్శి వారసత్వాన్ని ఎలా కాపాడుకోవాలి? ఇది ఒక ప్రశ్న మాత్రమే కాదు, మనందరి బాధ్యత కూడా. మరి ఆంజనేయులు గారి విషయంలో ఏం జరిగిందో ఒకసారి చూద్దాం. ఇక్కడ రెండు విషయాలున్నాయి. ఒకటి అంగీకరించిన గౌరవం, మరొకటి ఇంకా పెండింగ్లో ఉన్న చర్య. గోదావరి గట్టు రోడ్డుకి జి.ఎస్.ఆర్. ఆంజనేయులు మార్గ్ అని పేరు పెట్టారు. చాలా మంచి విషయం. కాని దాని అధికారిక అమలు, సైన్ బోర్డులు లాంటివి ఇంకా పూర్తి కాలేదు. అలాగే మునిసిపల్ కౌన్సిల్ ఆయన స్మృతిని గౌరవిస్తూ తీర్మానం చేసింది. ఆంజనేయులు గారితో పాటు ఆయన కుమారుడి కాంస్య విగ్రహాలు పెడతామని మాట ఇచ్చారు. కాని ఆ వాగ్దానం ఇప్పటికీ నెరవేరలేదు. ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయమే.
ఈ కోడ్ చూడండి. సత్యం, నిష్పాక్షికత మరియు న్యాయం కోసం అంకితమైన ఒక వినయశీల జర్నలిస్ట్. అబ్బా, ఈ మాటలు చాలు ఆయన ఎలాంటివారో చెప్పడానికి. ఆయన వ్యక్తిత్వమేంటి, ఆయన విలువలేంటి, అన్నీ ఈ ఒక్క వాక్యంలో ఉన్నాయి. అసలు మనం ఆయన్ను ఎందుకు గుర్తుపెట్టుకోవాలి అనేదానికి ఇదే సమాధానం.
సరే, ఈ కథనాన్ని మనం ఒక ప్రశ్నతో ముగిద్దాం. ఒక సమాజం తన జ్ఞాపకాలను భవిష్యత్తరాల కోసం నిజంగా నిలబెట్టాలంటే ఏం చేయాలి? ఇది కేవలం ఆంజనేయులుగారి గురించిన ప్రశ్న కాదు. మన చరిత్రని, మన మార్గదర్శకుల్ని మనం ఎలా గౌరవిస్తున్నామనే దాని గురించిన ప్రశ్న. దీని గురించి ఒక్కసారి ఆలోచిద్దాం. నమస్కారం.